పోరాడితే పోయేదేమీ లేదు అంటూ తెగువ చూపిన చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత, మహిళలు ముందుకు సాగాలని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ పోరాట ప్రతీక వీరనారి చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా కూకట్పల్లి మూసాపేటలో రజక సంఘం అధ్యక్షుడు నోముల సుందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై స్థానిక నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడిన వీరనారి ఐలమ్మ అంటూ కొనియాడారు. రైతాంగ సాయుధ పోరాట యోధురాలు ఐలమ్మ పోరాట స్ఫూర్తి భావితరాలకు ఆదర్శమని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి దారి కోటిలోని మహిళా కళాశాలకు ఆమె పేరు పెట్టడం మహిళల పట్ల ఉన్న గౌరవ భావాన్ని తెలియజేస్తోందంటూ కొనియాడారు. అనంతరం అక్కడి ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో లక్ష్మయ్య, నాగిరెడ్డి, తూము వేణు, వెంకటేశ్వరరావు, ప్రతాప్ రెడ్డి, కరికే పెంటయ్య, రఘు, పుష్పారెడ్డి, నయీం, సతీష్ గౌడ్, చున్ను, పాషా, సుధాకర్, ప్రకాష్, జమీర్, షకీల్, అరుణ్, సచిన్, శివ చౌదరి, బచ్చుపల్లి, సంధ్య, జోజమ్మ, కర్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
దొరల పెత్తందారీతనాన్ని ప్రశ్నించినటువంటి నారీ మహిళ చాకలి ఐలమ్మ. తను చేస్తున్న కౌలు భూమిని వాళ్ళు సరిగ్గా కౌలు చేసుకోనివ్వట్లేదని చెప్పి రైతులతో అక్కడ ఉన్న మోతుబరి రైతులందరూ కూడా ఆమె మీద తిరుగుబాటు చేస్తే వాళ్ళ ఫ్యామిలీ మీద మరి పోరాడి బ్రహ్మాండంగా తనకు హక్కులున్నన్ని సాధించుకుని మరి మహిళలకు కూడా దేశంలో పెద్ద పీట వేసినటువంటి నారీ మహిళ చాకలి ఐలమ్మ. మరి వారి స్ఫూర్తితో ఈనాటి ఎందరో మంది మహిళలు ముందుకు సాగుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వారి స్ఫూర్తితోనే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మరి బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంది. పేద ప్రజలకు అనుగుణంగా వారికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చుతూ ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ జెండా అంటేనే పేదల పాలిట మరి వరంలాగా మనం భావిస్తాం. కాబట్టి ఈ మధ్య ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మరి చాకలి ఐలమ్మ గారి పేరును కూడా మరి కోటిలోని మహిళా కాలేజీకి పెట్టుకుని మరి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీగా నామకరణం చేసుకోవటం కూడా ప్రభుత్వం మీద ఆమెకున్నటువంటి గౌరవాన్ని తెలుపుతూ ఉంది. కాబట్టి మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకుని రాబోయే ముందు తరాల్లో ఆమె ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.